హలో అండి అందరికీ. ఈరోజు సెకండ్ సాటర్డే కదా, ఇంకా పిల్లలైతే ఇంట్లో ఉన్నారు. మా చిన్నోడికి చిక్కుడుకాయ తాలింపు చాలా ఇష్టం అండి. ఇంకా నేను అన్నం పైన చిక్కుడుకాయలు పెట్టేశాను అనమాట. మంచిగా ఉడికిపోయాయి. ఇంకా ఆ తర్వాత పెసరపప్పు కూడా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానండి. పెసరపప్పు కూర చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర చల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి పెసరపప్పు కూర. అలాగే చిక్కుడుకాయ కూడా ఫ్రై చేశాను. చిక్కుడుకాయలో పచ్చనిపప్పు ఎక్కువ వేస్తానండి, ఎందుకంటే మా పిల్లలు అవి మంచిగా అంటే వేరుకొని తింటారనమాట. ఆ తర్వాత వేరుశెనగ పప్పుల పొడి ఉంటే కూడా వేసానండి. చాలా బాగుంటుంది చిక్కుడుకాయ తాలింపులో వేరుశెనగ పప్పుల పొడి కానీ అలాగే శనగల పొడి కానీ వేసుకుంటే. ఇంకా వండినటువన్నీ కూడా ఇంకొక గిన్నెలోకి మార్చేసి అన్నీ కూడా టేబుల్ మీద పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత వండిన అన్నం కూడా ఇంకో గిన్నెలోకి మార్చేసుకుంటాను, వెడల్పు గిన్నెలో. తర్వాత అన్నం, పప్పు, పెసరపప్పు, అలాగే రసం, చిక్కుడుకాయ తాలింపు, పెరుగనమాట. ఇంకా మా పిల్లలకైతే వేడి వేడిగా పెట్టి అన్నం పెట్టేశాను. మా చిన్నోడికి ఎనలేని ఇష్టం అండి చిక్కుడుకాయలు అంటే, అంత ఇష్టం అనమాట. వాడికి స్పెషల్గా ప్లేట్.